అలాగే నెక్స్ట్ మాకు కామెంట్ రూపంలో వచ్చిన క్వశ్చన్ ఏంటంటే, మనిషికి వయసు ఉంటుంది, చెట్టు కూడా ఏదో ఒక పక్షాన చచ్చిపోవలసిందే.
ఎస్,
సో వీటి అంటే ఒక జంతువుకి కూడా వయసు అనేది ఈ వయసు వరకే ఉంటుంది అని చెప్పేసి అని ఉంటుంది. సో వీటన్నిటికీ ఒక వయసు ఉన్న తర్వాత ఒక ఇంటికి వచ్చేసి కూడా వయసు అనేది ఉంటుందంటారా అనేసి అని అడుగుతున్నారు. సో దానికి మీరు ఏమంటారు?
హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది.
ఎలా సార్?
అయితే దీనిని ఆయాది గణితము అంటారు.
ఓకే.
ఆయాది గణితం. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక ఫ్రిడ్జ్ కొన్నారు, వారంటీ ఎంత అంటారు వాళ్ళు?
ఓ five years, three four years.
right. ఒక కారు కొంటాం, Car కొంటాం, లైఫ్ ట్యాక్స్ కడతాం, ఎన్ని సంవత్సరాలు?
సో దానికి కూడా చెప్తారు fifteen years.
Fifteen years, fifteen years. అట్లా ప్రతిదానికి ఒక లైఫ్ స్పాన్ అంటూ ఉంటుంది.
ఓకే.
మరి ఇంటికి లైఫ్ స్పాన్ అనేది ఎవరు డిసైడ్ చేస్తారు జనరల్గా?
vastu
వాస్తుకు సంబంధం.
సంబంధం లేదు సార్.
vastu మళ్ళీ చెప్తాను.
ఓకే ఓకే.
జనరల్గా ఇంటికి ఎవరు డిసైడ్ చేస్తారు అంటే ఇంజనీర్ డిసైడ్ చేస్తారు.
Yeah okay.
For example, మీరు ఒక ప్లాన్ తీసుకోండి, సార్ మాకు ఈ ల్యా ఈ ల్యాండ్ ఉంది, మేము ఇక్కడ ఈ డిజైనింగ్ చేసుకుంటున్నాం, ఇది మా స్ట్రక్చర్, ఇన్ని అంతస్తులు మాకు కావాలి అంటే ఈ ల్యాండ్ సాయిల్ టెస్టింగ్ చేస్తారు, ఈ స్ట్రాంగ్ ఎంత ఉంది, దీన్ని బట్టి అసలు ఎంత స్ట్రెంత్ వేయాలి, ఏ విధంగా చేస్తే ఎన్ని సంవత్సరాలు వస్తుంది, ఇవన్నీ చూసుకుంటారు. కస్టమర్ ఎట్లాంటోడు, కస్టమర్ బడ్జెట్ పెడతాడా పెట్టడా, ఆ calculation కూడా చూసుకుంటారు.
So అవును.
కస్టమర్ బడ్జెట్ పెడితే ఇంకొక టెన్ ఇయర్స్ లైఫ్ స్పాన్ వచ్చే స్టీల్ రోడ్ సజెస్ట్ చేస్తారు. లేదు సార్ నాకు అంత లేదు, వాళ్ళు ఏమంటారంటే కొంతమంది కమర్షియల్ వాళ్ళు ఎట్లా అంటారంటే జస్ట్ బిల్డింగ్ కట్టినామా, అమ్మేసినామా, వెళ్ళిపోయినామా అట్లానే అనుకోండి, ఆ బడ్జెట్ కాస్త థర్టీ ఫార్టీ పర్సెంట్ తగ్గిపోతుంది తగ్గిపోతుంది అంతే.
అంతే.
సొంతంగా కట్టుకుని నేనే ఉంటాను అన్న వాళ్ళే స్ట్రాంగ్గా కట్టుకుంటారు. వాళ్ళు ఏం చేస్తారు, ఏ బిల్డింగ్ అయినా కానీ సార్ ఇది మీకు ఆల్మోస్ట్ ఒక డెబ్బై ఎనభై సంవత్సరాల దాకా మీకు ముట్టుకోవాల్సిన పని లేదు అంటారు.
ఓకే.
కొన్ని బిల్డింగ్స్ మీరు అబ్జర్వ్ చేస్తే జస్ట్ థర్టీ ఇయర్స్లో మొత్తం వీక్. అలాంటి బిల్డింగ్స్ ఎన్నో ఉన్నాయి, చాలా ఉన్నాయి.
చాలా ఉన్నాయి సార్. థర్టీ ఇయర్స్ రాగానే చాలా ఓల్డ్ అయిపోతాయి.
మీరు అది అది చూడంగానే అబ్బా మొత్తం ఎప్పుడు పడిపోతుందో అన్నట్టుందిరా బాబు, దాంట్లో ఎట్లా ఉంటుంది, ఆ భయంగా ఉంటుంది.
చాలా భయంగా ఉంది. అవును.
అయితే ఈ థర్టీ ఇయర్స్లోనే ఎందుకు పోతుంది? ఆ స్ట్రక్చర్ సరిగ్గా లేదు.
ఓకే.
అయితే స్ట్రక్చర్ సరిగా ఉండాలంటే దానికి సంబంధించిన కాస్ట్ అనేది ఎక్కువగా పెడితేనే స్ట్రక్చర్ కరెక్ట్గా తయారు. ఆ సిమెంట్ కానీ, కాంక్రీట్ కానీ, ఆ స్టీల్ రాడ్స్ కానీ ఇవన్నీ స్ట్రాంగ్గా పెట్టాల్సి వస్తుంది. అయితే ఒక ఇంజనీర్ ఈ స్టీల్ అంతా డిజైన్ చేసిన తర్వాత దీని లైఫ్ ఎంత ఉంటుంది అంటే సార్ మినిమం అయితే యాభై సంవత్సరాలు ఉంటుందని ఎక్స్పెక్టేషన్ ఇచ్చేస్తాడు ఇచ్చేస్తాడు కదా, రైట్. మొన్న రీసెంట్గా అయోధ్య మందిరం కట్టారా?
అవును.
రైట్, కట్టారు. అయోధ్య మందిరం కట్టిన తర్వాత, ఓకే, మందిరం కట్టిన తర్వాత ఎన్ని సంవత్సరాల దాకా చెక్కు చెదరకుండా ఇది ఉంటుంది అని చెప్పారు?
Like Yeah thousand.
Thousand years. అంటే ఆ నిర్మాణము వాళ్ళు ఏంటంటే కలుపుకుంటూ కలుపుకుంటూ జస్ట్ మామూలుగా సిమెంట్ లాగా కలుపుకుంటూ వెళ్ళిపోతారు మట్టిని, అది ఆటోమేటిక్గా ముప్పై రోజుల తర్వాత మొత్తం ఒక రాయిలాగా మారిపోతుంది.
దానికి జనరల్గా ఏంటంటే డంగు సున్నము అంటారు. పూర్వీకులు మొత్తం అదే ఫాలో అయ్యారు.
ఓకే.
అందుకనే పూర్వం కట్టబడిన ఏ బిల్డింగ్ అయినా మీకు ఐదు వందల సంవత్సరాలు, వెయ్యి సంవత్సరాలు ఇలా ఉండేవన్నమాట. సో ఇంటి వయస్సు అనే లోపల మనకి ఎట్లా ఉంటుందంటే మినిమం సిక్స్టీ అబోవ్ ఉంటేనే ఉండాలి అనేది శాస్త్రం.
Sixty Okay.
sixty above. కానీ ఈ కాలానికి అది వర్తించదు. శాస్త్రంలో ఇదే చెప్పారు, అరవై సంవత్సరాలకు మించి ఉంటేనే ఆ ఇండ్లు కట్టుకోవాలి, దానికంటే తక్కువ వయస్సు ఉంటే వద్దు, కట్టొద్దు అని చెప్పారు.
అవును.
నాకు నిన్ననే ఒక వ్యక్తి ప్రశ్న వేశాడు, సార్ మాకు నలభై ఆరే వచ్చింది మరి ఉండొచ్చా? ఒరే నాయనా, నలభై ఆరు అంటే సంతోషమే, ఇల్లే ముప్పై సంవత్సరాలు ఉండదు, నువ్వు ఎందుకు ఆలోచిస్తున్నావు అని నేను చెప్పాను.
<laughs> ఓకే.
ఉండదు, నిజంగా ఉండదు.
అవును.
మీరు హైదరాబాద్లో ఇప్పుడు కట్టబోయే ఏ బిల్డింగ్స్, ఏ విల్లాస్, ఏ అపార్ట్మెంట్ ముప్పై సంవత్సరాల మించి ఉండదు. ఆ సిమెంట్ క్వాలిటీ, ఆ స్టీల్ క్వాలిటీ అంతే దాని లైఫ్, దానికి మించి లేదు.
ఓకే.
అది క్లియర్ కట్ అనమాట, లేదు అసలు. అయితే ఈ అరవై సంవత్సరాలు ఎందుకు చెప్పారు? వంద సంవత్సరాలు ఉంటుంది, రెండు వందల యాభై ఉంటుంది, మూడు వందలు ఉంటుంది, వెయ్యి సంవత్సరాలు ఈ ఆయుష్ ఉంటుంది. అయితే నేను ఇంతకు ముందు మాట్లాడింది మొత్తం ఇంజనీరింగ్ పార్ట్, ఇంజనీర్ చెప్పే పార్ట్.
Okay. Yeah.
ఇప్పుడు vastu పార్ట్ మాట్లాడుతాం, ఓకేనా?
ఓకే.
స్ట్రక్చర్ గురించి వాళ్ళు మాట్లాడారు.
ఎగ్జాక్ట్లీ.
నాకు ఒక ఆయన ఢిల్లీ నుంచి ఫోన్ చేశాడు, సార్ మీరు ఆయం గణితం, ఆయాది గణితం అని మాట్లాడారు, వీడియోస్ పెట్టారు, నేను చూశాను.
Okay. ఓకే.
దాంట్లో ఇంటికి వయస్సు అని రాశారు. మీరు ఏం చెప్పారంటే మ్యాక్సిమం నూట ఇరవై సంవత్సరాలు, వంద సంవత్సరాలు అని రాశారు.
అవును.
దాంట్లో ఒక ఇంటికి మినిమం అంత అని రాశారు.
మినిమం.
అయితే మ్యాక్సిమం ఇంతే ఉంటే నేను ఒక బిల్డింగ్ తీసుకుపోతాను, మూడు వందల సంవత్సరాలు అయింది ఆ బిల్డింగ్ అట్లనే ఉంది అని మాట్లాడారు. దానికి సమాధానం ఈ వీడియోలో ఇప్పుడు మళ్ళీ చెప్తాను,
ఓకే. ఇప్పుడు వాస్తులో చెప్తారు.
వాస్తులో చెప్తాను.
Yeah! Okay.
అయితే స్ట్రక్చర్ ఎన్ని సంవత్సరాలు ఉంది అనేది ఇంజనీర్ డిసైడ్ చేస్తారు, కట్టే వ్యక్తి డిసైడ్ చేస్తారు.
ఓకే.
కానీ దానిలో ప్రాణం ఎన్ని రోజులు ఉంది అని vastu వ్యక్తి డిసైడ్ చేస్తారు.
ఓకే.
ఒక మనిషి చనిపోతే తన బాడీని వెయ్యి సంవత్సరాలు పెట్టలేమా ఈ కాలంలో? ఇంకా ఐదు వందల సంవత్సరాలు నేను పెట్టగలుగుతాను, చేయలేమా? కెమికల్స్ అవన్నీ వేసి గ్లాస్లో పెట్టి సెట్ చేస్తారు, మీకు మ్యూజియంస్లో పెడుతుంటారు, పెడతారా?
ఎలా సార్? యాహ్! ఓహ్! యాహ్! అవునవును. పెడతారు.
సాధ్యం ఉందా?
బట్ ఫైవ్ హండ్రెడ్ ఇయర్స్ అంటే కష్టం.
ఉంటుందండి, ఉంటుంది, పెట్టొచ్చు అంటున్నా నేను,
ఓకే. ఓకే. మీరు పెట్టొచ్చు అంటున్నారు.
పెట్టొచ్చు అంటున్నా. మనిషి సరే అవన్నీ ఎందుకండి, మనిషి ఉన్నాడు, ప్రాణం ఉందా?
అది ఎలా పాసిబుల్ సార్? ఆ! ఓకే. ఉంది.
ప్రాణం ఉన్నంత వరకు మీరు భవానీ, ప్రాణం పోయిందంటే ఇంటికి తీసుకున్నారు, అంతేనా?
ఓకే. ఎగ్జాక్ట్‌లీ. <laughs> అంతే.
సో మని మనిషికి ప్రాణం ఉన్నంత వరకే ఆ బాడీకి వాల్యూ.
బుద్ధి. అవును.
మనిషి ప్రాణం పోయిన వెంటనే ఆ బాడీ ఫెయిల్.
ఎగ్జాక్ట్‌లీ.
బాడీ ఎన్ని రోజులు ఉందనేది నాకు అవసరం లేదు, నాకు ప్రాణం ఎన్ని రోజులు ఉందనేదే కావాలి.
ఓకే.
అర్థమైందా?
అర్థమైంది.
ఇంటి కన్స్ట్రక్షన్ గురించి ఇంజనీర్ చెప్పేశాడు. దానిలో ప్రాణం అంటే ఏంటి తెలుసా? ఒక బిల్డింగ్కి వెళ్ళంగానే మీకు ఎట్లనో అనిపిస్తుంది, ఏ ఇక్కడ ఉండొద్దు అనిపిస్తుంది. ప్రాణం లేదు అక్కడ.
అవును, ఓకే, చిరాకు వచ్చేస్తుంది, ఇంట్లో ఉండాలనిపించింది.
ప్రాణం లేదు అక్కడ. ఇప్పుడు ఎవరితోనన్నా మాట్లాడతారు, ఎందుకు వచ్చినా మా ఇంటికి అంటే మీరు ఏం చేస్తారు? అక్కడ కూర్చుంటారా? బయటికి వెళ్ళిపోతారు. అవునా?
అవును.
అయితే ఇక్కడ ఏమవుతుందంటే ఇంటి లోపల welcome చెప్పే ఎనర్జీస్ ఎట్లా ఉంటాయంటే, ఏమండి ఎన్ని రోజులైంది మా ఇంటికి వచ్చి అనంగానే అబ్బా ఎందుకు రాలేదురా బాబు ఎన్ని రోజుల నుంచి అని ఆ ఫీల్ ఎట్లయితే ఉంటుందో, ఒక ఇంటికి మనం ఏదైతే క్యాలిక్యులేషన్ చేస్తామో దాని యొక్క ఫ్రీక్వెన్సీ జనరేషన్ మాట్లాడామో ఫస్ట్ వీడియోలో.
అవును.
ఫ్రీక్వెన్సీ జనరేషన్ అంటే ఆ పవర్, ఆ సోల్ ఎనర్జీ, వాస్తు పురుష మండల యొక్క ఎనర్జీ ఎన్ని సంవత్సరాలు ఆ క్యాలిక్యులేషన్ ఉంటుంది అని మేము లెక్క చేస్తాం. బిల్డింగ్తో మాకు సంబంధం లేదు, మేము లెక్క చేస్తాం.
ఓకే.
లెక్క చేసి ఈ ఇంటికి వంద సంవత్సరాలు వస్తుంది, రెండు వందలు వస్తుంది, మూడు వందలు వస్తుంది. ఇప్పుడు అయోధ్యకి ఎంత? Thousand years.
thousand.
Calculation ఎలా చేయాలో తెలియని మహానుభావులు వెయ్యి సంవత్సరాలు ఉంటుందా అని ఉల్టా ప్రశ్న వేసిన వాళ్ళు ఉన్నారు.
అవును.
చాలా మంది మేము స్థాపత్య వేదం నేర్చుకున్నాము అని చెప్పి చాలా మంది సమాజంలో తిరుగుతున్నారు. కాకపోతే వాళ్ళకి ఆయాది గణితం యొక్క వయస్సు ఎలా క్యాలిక్యులేట్ చేయాలో కూడా చాలా మందికి తెలియదు. అయితే ఇక్కడ వయస్సు అంటే బిల్డింగ్ కాదు. ఒక అరవై సంవత్సరాలు నేను ఇందాక చెప్పాను, అరవై సంవత్సరాల బిల్డింగ్ బుడుక్కుమని పడిపోతుందా?
ఛాన్స్ లేదు, పడదు.
పడిపోతుందా? పడదు. నేనేం చెప్తున్నానంటే సోల్ ఎనర్జీ యొక్క లైఫ్. ఇప్పుడు కొంతమంది ముసలి వాళ్ళు ఉన్నారండి, ఎగ్జాంపుల్ మాట్లాడుతున్నా, ముసలి వాళ్ళు ఉన్నారు, ఇరవై సంవత్సరాల నుంచి మంచం మీదనే ఉంటాడు వీడు, పోడ్రా బాబు అని తిరిగేటోళ్ళు ఉన్నారు, ఉంటారా?
అవును.
అట్లాంటి బిల్డింగ్ తయారు కావు.
ఓకే.
ఇప్పుడు ఒక్కొక్క మనిషి ఎట్లుంటాడంటే నిన్నటిదాకా ఏం కష్టపడిండ్రా బాబు, బుడుక్పని చనిపోయిండు, బుడుక్పని ప్రాణం పోయింది. నిన్నటిదాకా కష్టపడి నిన్న కూడా ఒక వెయ్యి రూపాయలు సంపాదించుకుని వచ్చిండు, ఈరోజు పొద్దున్నే జస్ట్ అట్లా టిఫిన్ చేసి అట్లా పడిపోయాడు,
చచ్చు.
చనిపోయి ప్రాణం పోయింది. ఇలాంటి స్ట్రక్చర్ కావాలి. ఆ స్ట్రక్చర్ కావాలన్నా ఇరవై సంవత్సరాల నుంచి ఎటు కదలకుండా అది తీసుకురా ఇది తీసుకురా అనేటోళ్ళు కావాలన్నా.
ఈ స్ట్రక్చరే బెటర్.
అయితే ఇక్కడ ఏమవుతుందంటే బిల్డింగ్ కన్స్ట్రక్షన్ గురించి మేము మాట్లాడాం, దాని యొక్క స్టీల్ ఎలా పెట్టారు, దాని కన్స్ట్రక్షన్ ఎలా చేశారు, మట్టితో కట్టారా రాయితో కట్టారా, దాని ప్రకారం దాని లైఫ్ ఉంటుంది. కానీ మేము వాస్తుపరంగా మాట్లాడేది ఏంటంటే ఆ బిల్డింగ్ యొక్క లెక్కలు క్యాలిక్యులేషన్ చేసి ఆ సోల్ ఎనర్జీ ఎన్ని సంవత్సరాల వరకు ఆ బిల్డింగ్లో ఉంటుంది. ఒక అరవై ఇచ్చాం, వంద ఇచ్చాం, రెండు వందలు ఇచ్చాం, అక్కడ దాకా దాన్ని ఎక్కడ మార్చొద్దు, కొలతలు మార్చొద్దు, మార్చిపోయినట్టే.
కొలతల ప్రభావం నేను చెప్తాను.
ఓకే.
మీ దగ్గర ఒక వెయ్యి కోట్లు ఉన్నాయి, ఎగ్జాంపుల్ మాట్లాడుతాను. వెయ్యి కోట్లు ఉన్నాయి. తిరుమల గర్భగుడి లోపల నేను టైల్స్ వేపిస్తాను సార్, ఫారెన్ నుంచి తెప్పించాను మాట్లాడండి,
ఛాన్స్ లేదు,
ముట్టను కూడా ముట్టనివ్వరు. క్యాలిక్యులేషన్ ముడితే తిరుమల ఫెయిల్.
అంతే.
ఇది చాలా మందికి తెలిసిన రహస్యం, కానీ హైడ్లో పెట్టేస్తారు. ఎందుకంటే ఆ క్యాలిక్యులేషన్ చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. మీరు కావాలంటే అక్కడ పూజారులు ఎవరన్నా ఎప్పుడన్నా ఇంటర్వ్యూ చేస్తే లోపల జస్ట్ వాటర్తో అట్లా కడిగేస్తారు, దాన్ని ఎక్కువ అరగదీవ్వరు, రాయితో ఉంటుంది. ఎందుకు రాయితో పెట్టారంటే వెయ్యి సంవత్సరాలు దాని పవర్ అట్లానే ఉంటుంది. Thousand years thousand years తర్వాత మళ్ళీ అది మారుస్తారు, మళ్ళీ మారుస్తారు, అట్లా ఉంటుంది.
okay ఓకే
అయితే మన ఇల్లు అంత ప్రాపర్ అలైన్మెంట్లో కడితే మనం కూడా థౌజండ్ ఇయర్స్ మన ఇంటిని జనరేట్ చేయొచ్చు ఆ పవర్ని.
ఓకే.
కానీ మనిషే ఉండడు కదా.
అవును,
దేవాలయం అంటే ఒకటి ఒకరి తర్వాత ఒకరు చూసుకుంటూ ఉంటారు, కానీ ఇల్లు అట్లా ఉండదు.
తరతరాలుగా వస్తూ ఉంటుంది. అవును
ఈ ఇప్పుడు కాలం ఎట్లయిపోయిందంటే లేటెస్ట్, మా నాన్నేదో పాత ఇల్లు కట్టిండు, ఏం చూస్తాం అది, లేటెస్ట్ బంగ్లాలు ఏం కడుతున్నారు, అబ్బా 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 సూపర్ కడుతున్నారు, అట్లా కావాలి.
అవును.
కానీ నేనేమంటానంటే బంగ్లాలు ఎట్లా కట్టారనేది కాదు, మనకు ప్రశాంతవంతమైన ఒక పీస్ఫుల్ ఇచ్చే ఒక ఇల్లు కట్టారా అది మనకు కావాలి.
ఓకే.
ఒక ఇంకా కొత్త పెద్ద పెద్ద ఎమ్మెల్యేస్ మినిస్టర్ వాళ్ళ ఇంటర్వ్యూస్ నేను చేసినప్పుడు వాళ్ళు ఏమన్నా అంటే, సార్ చిన్న ఇంట్లో ఉన్నప్పుడు ఎంతో బాగున్నా సార్, ఈ పెద్ద ఇల్లు కట్టి నరకంలో ఉన్నా సార్ నేను అంటాడు. అంటే ఎందుకు అయింది? అక్కడ చాలా బాగుంది, ఇక్కడ ఫెయిల్ అయిపోయారు. ఆ ఇంటి ప్రభావం అట్లా ఉంది, అది దాన్ని.